నమస్కారం అండి, నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. ఈరోజు మనము ఒక నెంబర్ గురించి తెలుసుకోబోతున్నాము. అంటే ఒకే డేట్లో పుట్టిన వ్యక్తులు వారి యొక్క తత్వాలు, మనస్తత్వాలు చాలా భిన్నంగా ఉంటాయని తెలుసుకోవడానికి దీని గురించి నేను ప్రాక్టికల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నాను. చాలామంది నేను చెప్తుంటాను, నెంబర్స్ గేమ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇది ఎక్కడా ఫిక్స్ చేయడానికి లేదు. ఒక నెంబర్ ఇంకొక నెంబర్కి పడదు అనడానికి చాలా రీజన్స్ ఉంటాయి. అదే నెంబర్ అదే డేట్ వాళ్ళకి, కొందరి డేట్ వాళ్ళకి కూడా షూట్ కావచ్చు. సో నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పేది ఇదే, every number have their own charm. ప్రతి నెంబర్కి తాని తన యొక్క ప్రత్యేకతలు అనేటివి ఉంటాయి. ఈ ఫలానా నెంబర్ మంచిది, ఫలానా నెంబర్ మంచిది కాదు అని చెప్పడానికి ఎటువంటిది లేదనమాట ఈ Numerology లో. ఎందుకంటే ప్రతి నెంబరు మంచిదే, ప్రతి ఒక్క మంచి నెంబర్కి good qualities at the same time bad qualities అనేది కూడా ఉంటాయి. కాబట్టి ఆ తత్వాలు వచ్చినప్పుడు మాత్రమే మనకి కొన్ని ఇబ్బందులు చేయడం అనేది, గురి చేయడం అనేది జరుగుతుంది. సింపుల్ అండి, మనం ఉన్నాము ఇప్పుడు, మీరు వైఫ్తో హ్యాపీగా మాట్లాడతారు, మదర్ తోటి హ్యాపీగా మాట్లాడతారు, ఫ్రెండ్స్ తోటి కొన్ని మాట్లాడతారు. కానీ ఉంటుంటేనే ఇరిటేట్ అవుతారా లేదా? మీకు కూడా కోపం వస్తుందా లేదా? అంటే అది సందర్భం, అంటే సందర్భాన్ని బట్టి మీ మూడ్ అనేది చేంజ్ అవుతుంది. సో అలాంటిది మన యొక్క ప్లానెట్స్ కూడా మూడ్ అనేటివి చేంజ్ అవుతూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లోనే ఆ ప్లానెట్ యొక్క ఇంపాక్ట్ అనేది మన మీద నెగిటివ్ కావచ్చు, పాజిటివ్ కానీ కావచ్చు, అది అనేది మన మీద చూపిస్తుంది. అంతేగాని ఈ ఫలానా నెంబర్కి ఫలానా నెంబర్ యాంటీ నెంబర్ అనేది కొందరికి యాంటీగా కావచ్చు, కానీ కొందరికి అదే పాజిటివ్ కూడా ఉంటుంది. సో ఇది Numerology అనేది ఒక ఫార్ములా కాదు, ఇది బాగా గుర్తుపెట్టుకో. చాలా మంది నాకు అడుగుతున్నారు, సార్ ఒకటో నెంబర్కి ఫ్రెండ్లీ నెంబర్ ఏది, యాంటీ నెంబర్ ఏది, న్యూట్రల్ నెంబర్ ఏది, తర్వాత వచ్చేసి నెంబర్ 2 పర్సన్కి ఎవరు యాంటీ నెంబర్, ఏది గుడ్ నెంబర్ అని అడుగుతున్నారు. ఇది నేను చాలా సందర్భాల్లో నేను Numerology క్లాసెస్ చెప్పేటప్పుడు కూడా చాలా మందికి నేను ప్రాక్టికల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలా సందర్భాల్లో కూడా కొన్ని నెంబర్కి కొన్ని షూట్ కావట్లేదు, అదే నెంబర్కి అదే నెంబర్లో పుట్టిన వాళ్ళకి కొన్ని నెంబర్లు అవే యాంటీ అనుకున్న నెంబర్లే చాలా క్లోజ్గా హెల్ప్ చేస్తున్నాయి, వాళ్ళకి హెల్ప్గా అవుతున్నాయి అనేది కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. దానికి ప్రూఫ్గా సింపుల్ అంటే number game ఎలా నడుస్తుంది, కొన్ని నెంబర్లు కోఇన్సిడెంట్ ఎలా జరుగుతూ ఉంటాయి అనేది తెలుసుకోవడానికి ఈరోజు మనము చూసుకుందాము. అందరికీ ఈరోజు మనము స్వతంత్ర భారతదేశంలో బతుకుతున్నాము అంటే కారకుడు mahatma gandhi, అది అందరికీ తెలిసిన విషయమే. సో ఆగస్ట్ 15 వచ్చిన, 26 జనవరి వచ్చిన మన స్వతంత్రానికి పోరాడిన వ్యక్తుల గురించి మనము గుర్తు చేసుకుంటూ ఉంటాం. అందులో మన mahatma gandhi, mahatma gandhi ఎక్కడ చూసినా మనం వాడుతున్న నోటు మీద కూడా కనిపించే mahatma gandhi, అతని గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. అతనితో పాటు అతని యొక్క డేట్ ఆఫ్ బర్త్నే షేర్ చేసుకున్న వ్యక్తి గురించి ఇంకొక వ్యక్తి గురించి కూడా మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. కానీ ఇద్దరిలో తేడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది ఏందో అనేది కూడా మనం చూసుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక విషయం అనేది కామన్, వీళ్ళిద్దరి విషయంలో ఒకటి కామన్గా జరిగింది. అది వారి యొక్క బర్త్ తర్వాత డెస్టినీ. ఈ రెండు విషయాలలో చాలా వరకు సిమిలారిటీస్ అనేటివి జరిగాయి. అది ఎలాగనో ఈరోజు మనం తెలుసుకుందాం. mahatma gandhi, MK Gandhi, so Mohan Das Karamchand Gandhi అని చాలామంది పిలుస్తారు, బాపూజీ అని పిలుస్తారు, తర్వాత మోహన్ దాస్ కరంచంద్ గాంధీ అని పిలుస్తారు, ఎంకే గాంధీ అని పిలుస్తారు. ఇతని యొక్క నేమ్ నెంబర్ కూడా మనం చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్లీగా మోహన్ దాస్ కరంచంద్ గాంధీ 77 నెంబర్ మీదకి వస్తుంది, నెంబర్ 5. ఇతని పుట్టింది మనం చూసుకున్నట్లయితే 2 అక్టోబర్ 1869లో పుట్టాడు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ, రెండో నెంబర్. అంటే ఇతని యొక్క బర్త్ నెంబర్ 2, డెస్టినీ నెంబర్ 9. సో మీరు చూడండి, చాలా కాన్ఫిడెంట్గా, అంటే నెంబర్ 2 మూన్కి సంబంధించిన వ్యక్తి, సాఫ్ట్ కార్నర్, చాలా మెతక స్వభావం, ప్రేమ ఎక్కువగా చూపిస్తూ ఉంటారు వీళ్ళు. అదేవిధంగా నెంబర్ 9 నెంబర్ రావడం ద్వారా ఎనర్జెటిక్గా, అంటే చివరి క్షణం వరకు ఎనర్జెటిక్గా చాలా హార్డ్ వర్క్, కష్టపడి పని చేయడం, తర్వాత అదే విధంగా తన యొక్క స్ట్రాంగ్ ఎనర్జీ, అంటే తన యొక్క ఎనర్జీ లెవెల్స్ అనేటివి కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇతని యొక్క సోలార్ మంత్ మనం చూసుకున్నట్లయితే నెంబర్ 6 వస్తుంది, వీనస్కి సంబంధించింది. కాబట్టి శుక్రుడు అందరినీ ఆకర్షిస్తుంటాడు. కాబట్టి చాలా వరకు ఇతని సరౌండింగ్లో అమ్మాయిలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటారు. మనం చూస్తుంటాం రెగ్యులర్గా షోల్డర్స్ కింద ఇద్దరు అమ్మాయిలు అనే ఉంటారు. సో అంటే ఇతను లవబుల్ పర్సన్, అంటే ఎవరినైనా కేరింగ్ చేయడం, వాళ్ళతో మంచి అఫెక్షన్, లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది ఉంటుంది. కాబట్టి ఇతని యొక్క birth number 2, destiny number 9, solar month 6 రావడం ద్వారా ఇతను అనేది ఏది కూడా సాఫ్ట్ కార్నర్లో వర్క్ చేయడం అనేది జరిగింది అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. సేమ్ ఇదే డేట్ ఆఫ్ బర్త్ని షేర్ చేసుకున్న మరి యొక్క వ్యక్తి adolf hitler. ఇతను కూడా సేమ్ ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ లాగానే 24/1889లో పుట్టాడు. ఇక్కడ చూడండి, mahatma gandhi కూడా రెండో నెంబర్ వ్యక్తి, adolf hitler కూడా నెంబర్ రెండో వ్యక్తి. వీళ్ళిద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ ఉన్నాయని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇతని యొక్క బర్త్ నెంబర్ 2, ఇతని యొక్క డెస్టినీ నెంబర్ 5 వస్తుంది. అదేవిధంగా ఇతను కూడా ఇతని సోలార్ మంత్ కూడా 6 వస్తుంది. చూడండి ఎంత లాట్ ఆఫ్ డిఫరెంట్. ఇతని యొక్క రెండో నెంబర్ వ్యక్తి, ఇతను కూడా లవబుల్ పర్సనే. ఇతను కూడా 6వ నెంబర్ సోలార్ మంత్ 6 పుట్టాడు కాబట్టి ఇతను కూడా అమ్మాయిలతోటి, చాలా మంది అమ్మాయిలతోటి కలిసి ఉన్నాడు అనేది కూడా చరిత్రలో కొన్ని చెప్తుంటాయి. కానీ ఇతని యొక్క డెస్టినీ నెంబర్ 5 కాబట్టి ఇతను చాలా షార్ప్ మైండెడ్, నిర్ణయాలు అనేటి త్వరగా త్వరగా తీసుకోవడం మీకు నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పాను. డెస్టినీ నెంబర్లో 5లో ఉన్న వాళ్ళకి ఇల్లీగల్ యాక్టివిటీస్ కావచ్చు, లేకపోతే విద్రోహ చర్యలు కావచ్చు, లేదంటే కొందరు దాడులు చేయడం అంటే ఎక్కువగా అంటే ఇబ్బంది కలిగించే, అంటే ఎవరికైనా మనసుని ఇబ్బంది కలిగించే విధంగా అంటే నెగిటివ్ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు వీళ్ళు నెగిటివ్ తత్వానికి అలవాటు పడే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, mahatma gandhi రెండు సేమ్ అవుతుంది. ఇతని యొక్క సోలార్ మంత్ 6, ఇతనిది కూడా సోలార్ మంత్ 6 అవుతుంది. ఈ రెండు కాంబినేషన్ సేమ్ అయినాయి. కానీ mahatma gandhi యొక్క ఆలోచనలకి adolf hitler యొక్క ఆలోచనలకి చాలా భిన్నంగా ఉన్నాయని కూడా మనం ఇక్కడ గ్రహించాలి అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఎగ్జాక్ట్గా mahatma gandhi వచ్చేసి 31/1948లో చంపబడడం జరిగింది. విక్టిమ్ అంటే హత్యకు గురి కావడం అనేది జరిగింది. ఎగ్జాక్ట్గా ఎప్పుడు? 3 and 8 కాంబినేషన్లో, 3 and 8 కాంబినేషన్లో అంటే 30వ తేదీ జనవరి నెల 1948లో ఇది హత్యకు గురి కావడం అనేది జరిగింది. ఇక్కడ 3 and 8 combination జరుగుతుంది. సో ఇదే సేమ్ కాంబినేషన్ adolf hitler విషయంలో కూడా జరిగింది. ఇతను కూడా 34/1945లో సూసైడ్ చేసుకోవడం జరిగింది. అంటే తన యొక్క గన్నుతో తాను కాల్చుకొని చనిపోవడం అనేది జరిగింది. ఇది కూడా 3 and 8 combination. చూడండి, ఎగ్జాక్ట్గా 30వ తేదీ mahatma gandhi చంపబడ్డాడు. 30వ తేదీ తాను తనకుగా సూసైడ్ చేసుకోవడం అనేది జరిగింది. అంటే గన్తో కాల్చుకోవడం అనేది జరిగింది. ఇక్కడ కూడా 3 and 8 combination, ఇతనిది కూడా 3 8 8 కాంబినేషన్, అంటే 3 and 8 combination అనేది జరిగింది అనేది కూడా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవచ్చు. కానీ ఇతను మొదటి ప్రపంచ యుద్ధానికి కారకుడు, ఇతను స్వతంత్రం రావడానికి కారకుడు ఇతను. చాలా డిఫరెంట్ లేదా? అంటే తన యొక్క పుట్టిన భారతదేశం కొరకు ఎన్నో త్యాగాలు చేసి ఎందరికో దారి చూపించిన వ్యక్తి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎన్నో ఇబ్బందులు పాలై జైల్లో పడి ఉప్పు సత్యాగ్రహాలు చేసి తర్వాత ఎన్నో రకాలుగా మనకి స్వతంత్రం రావడానికి మూలం కేంద్రం మన mahatma gandhi అనే మనం చెప్పుకుంటాము. ఇతనితో పాటు చాలా మంది స్వతంత్రం కొరకు పోరాడారు. కానీ ఇది మనం పర్సనల్గా వీళ్ళిద్దరిని అంటే ఒక డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు డిఫరెంట్ మైండ్ సెట్ అనేది ఎంత డిఫరెంట్గా ఉంటుంది అనేది కూడా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఇది చూడండి, ఇక్కడ adolf hitler అతని యొక్క నేమ్ నెంబర్ 43 మీదకి వస్తుంది, అంటే 7 మీదకి వస్తుంది అనేది కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. సో ఇవి ఇంపార్టెంట్. ఇక్కడ మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ యొక్క నేమ్ నెంబర్ 5వ నెంబర్ మీదకి వస్తుంది, కానీ ఇతని బాబూజీ తర్వాత మోహన్ దాస్. కానీ ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి, మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ సిగ్నేచరు లేకపోతే నేమ్ నెంబర్ ఎక్కువగా మోహన్ దాస్ కే గాంధీ, మోహన్ దాస్ కే గాంధీ అనేది ఎక్కువగా ఎంకేజీ మోహన్ దాస్ అంటే ఈ నేమ్ నెంబర్ 51 మీదకి వస్తుంది, 51వ నెంబర్ మీదకి రావడం. ఈ 51వ నెంబర్ నేమ్ నెంబర్ ఎప్పుడు కూడా మనం చాలా సందర్భాలు చూస్తుంటాం చాలా మంచిదని, కానీ ఇది పొలిటీషియన్స్కి, మిలిటరీలో ఉన్న వాళ్ళకి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, తర్వాత రాజకీయ నాయకులకి ఈ నేమ్ నెంబర్ అనేది షూట్ కాదనేది బాగా గుర్తుపెట్టుకోవాలి. 51వ నెంబర్ కావచ్చు, 15 కావచ్చు, ఈ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు కూడా ఎప్పుడైతే కొన్ని కాంబినేషన్ ఆఫ్ నెంబర్స్ కలిసినప్పుడు చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే అవకాశాలు ఉంటాయనేది కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చైనా నేమ్ నెంబర్ 15 ఎగ్జాక్ట్గా మనం చూసుకున్నాం. చైనా ఎప్పుడు ఒకరి మీద కస్సుబుస్సు అనడం అనేది జరుగుతుంటుంది. తర్వాత వచ్చేసి ఇది ఈ కాంబినేషన్ అంటే 2020లో కరోనా రావడానికి అంటే 4 రాహుతో కలిసిన కాంబినేషన్ కలిసినప్పుడు కొన్ని విస్ఫోటాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కొన్ని కొత్త రోగాలు క్రియేట్ కావడానికి కూడా కారణమవుతుంది ఈ నేమ్ నెంబర్ అనేది ఇట్లా. అదే విధంగా కొన్ని ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఈ కాంబినేషన్ ఆఫ్ నెంబర్ అనేది అంటే 51 అంటే టోటల్ చేస్తే 6 కదా సార్, వీనస్ కదా, బాగుండాలి కదా సార్, బాగుంది అని చెప్తుంటారు. కానీ ఎప్పుడైతే ప్రాక్టికల్గా అబ్జర్వ్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇది అర్థమవుతుంది, దీనివల్ల ఇంపాక్ట్ అనేది ఎలా. ఎగ్జాక్ట్గా adolf hitler కూడా ఏజ్ ఆఫ్ 51లో చనిపోవడం అనేది జరిగింది. చూడండి కొన్ని కంపారిజన్స్ ఎలా జరుగుతుంటాయి అనేది. 51 నేమ్ నెంబర్ తర్వాత ఇతను వచ్చేసి ఏజ్ ఆఫ్ 51లో తనకు తానుగా సూసైడ్ చేసుకోవడం అనేది జరిగింది అనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. కాబట్టి నేను అదే చెప్తాను, కొన్ని నెంబర్లు కొందరికి సేమ్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న నెంబర్ 2నే కదా, సో 2 నెంబర్కి ఈ నెంబర్ షూట్ అవుతుందని చెప్పడానికి మనస్తత్వాలు కూడా ఏ విధంగా మారిపోతుంటాయి అనేది కూడా డిపెండ్స్ ఆన్ ఆఫ్ ప్లానెట్స్, వీరి యొక్క ప్లానెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనేది కూడా మనం ఇక్కడ క్లియర్ కట్గా తెలుసుకోవచ్చు అన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటివి ఎన్నో ఎగ్జాంపుల్స్తో సహా రియాలిటీ Numerology అంటే ఎలా ఉంటుంది, ఉత్తుత్త మాటలు కాకుండా ప్రాక్టికల్గా చూపించడం అనేది నా యొక్క స్వభావము. సో ఈ వీడియో మీకు నచ్చే ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.